ప్రశ్న: రెండు సంఖ్యల భేదం ఎనిమిది. పెద్ద సంఖ్యకు రెండు కలిపిన ఫలితము చిన్న సంఖ్యకు మూడు రెట్లు అవుతుంది. ఆ సంఖ్యలను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో మనం పెద్ద సంఖ్యను ఎక్స్ అనుకుందాము, is equal to X. అలాగే చిన్న సంఖ్యను వై అనుకుందాము, is equal to why. రెండు సంఖ్యల భేదం ఎనిమిది అని ప్రశ్నలో ఇచ్చారు. అంటే X minus Y is equal to ఎనిమిది అవుతుంది. దీన్ని ఈక్వేషన్ ఒకటి అనుకుందాము. పెద్ద సంఖ్యకు రెండు కలిపిన ఫలితము చిన్న సంఖ్యకు మూడు రెట్లు అవుతుంది అని ప్రశ్నలో ఇచ్చారు. ఇక్కడ పెద్ద సంఖ్య ఏది? ఎక్స్. అంటే ఎక్స్కు రెండు కలిపిన ఫలితము చిన్న సంఖ్యకు మూడు రెట్లు అవుతుంది. ఇక్కడ చిన్న సంఖ్య ఏది? వై. అంటే మూడు వై అవుతుంది. ఇప్పుడు ఈ ప్లస్ మూడు వైని is equal to ఇవతలకి తీసుకొస్తే మైనస్ మూడు వై అవుతుంది. అంటే మనకు ఎలా వస్తుంది? ఎక్స్ మైనస్ మూడు why plus రెండు is equal to సున్నా. ఇప్పుడు ఈ ప్లస్ రెండుని is equal to అవతలికి తీసుకెళ్తే మైనస్ రెండు అవుతుంది. అంటే ఎలా వస్తుంది? ఎక్స్ మైనస్ మూడు why is equal to minus రెండు. దీన్ని ఈక్వేషన్ రెండు అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ ఒకటి మైనస్ ఈక్వేషన్ రెండు చేద్దాము. ఈక్వేషన్ ఒకటి ఏంటి? X minus Y is equal to ఎనిమిది. ఈక్వేషన్ రెండు ఎక్స్ మైనస్ మూడు why is equal to minus రెండు. ఇప్పుడు ఇక్కడ సబ్ట్రాక్షన్ చేస్తున్నాం, అంటే కింద గుర్తులు మారుతాయి. ప్లస్ ఎక్స్ కాస్త మైనస్ ఎక్స్ అవుతుంది, మైనస్ మూడు వై కాస్త ప్లస్ మూడు వై అవుతుంది, మైనస్ రెండు కాస్త ప్లస్ రెండు అవుతుంది. ఈ plus X minus X cancel అయిపోతాయి. అంటే ఇక్కడ ఏం మిగులుతుంది? మైనస్ why plus మూడు why is equal to ఎనిమిది ప్లస్ రెండు. మైనస్ why plus మూడు వై అంటే దాని విలువ రెండు why is equal to ఎనిమిది ప్లస్ రెండు అంటే దాని విలువ పది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల రెండు పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుందంటే why is equal to పది బై రెండు వస్తుంది. ఈ రెండు పదిలో ఐదు సార్లు పోతుంది. అంటే వై విలువ ఎంత వచ్చింది? Why is equal to ఐదు. ఈ వచ్చిన why equal to ఐదును ఈక్వేషన్ ఒకటిలో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుందంటే ఎక్స్ మైనస్ why విలువ ఎంత? ఐదు is equal to ఎనిమిది. ఈ మైనస్ ఐదును is equal to అవతలికి తీసుకెళ్తే ప్లస్ ఐదు అవుతుంది. అంటే ఎక్స్ is equal to ఎనిమిది ప్లస్ ఐదు ఎక్స్ is equal to ఎనిమిది ప్లస్ ఐదు అంటే దాని విలువ పదమూడు. మనకి ఎక్స్ ఈక్వల్ టు పదమూడు వచ్చింది, వై ఈక్వల్ టు ఐదు వచ్చింది. ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? పెద్ద సంఖ్య, దాని విలువ పదమూడు. వై అంటే ఏంటి? చిన్న సంఖ్య, దాని విలువ ఐదు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: మూడు వరుస ఏడు యొక్క గుణకాల మొత్తం ఏడు వందల డెబ్బై ఏడు. ఆ గుణకాలను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో మూడు వరుస ఏడు యొక్క గుణకాల మొత్తం ఏడు వందల డెబ్బై ఏడు అని ఇచ్చారు. అయితే ఇప్పుడు మనం మూడు వరుస ఏడు యొక్క గుణకాలను తీసుకుందాము. మొదటి గుణకము ఎక్స్ అనుకుందాము, రెండోది ఎక్స్ ప్లస్ ఏడు అవుతుంది, మూడోది ఎక్స్ ప్లస్ పద్నాలుగు అవుతుంది. ఎందుకంటే ఇది ఏడు యొక్క గుణకము, అంటే మొదటి దానికి ఏడు కలపాలి, అప్పుడు ఎక్స్ ప్లస్ ఏడు వస్తుంది. ఈ వచ్చిన దానికి మళ్ళీ ఏడు కలిపితే ఎక్స్ ప్లస్ పద్నాలుగు అవుతుంది. గుణకాలు అంటే మల్టిపుల్స్ అన్నమాట, అంటే ఏడు యొక్క మల్టిపుల్స్. అవేంటి? ఏడు ఇంటూ ఒకటి అంటే ఏడు, ఏడు ఇంటూ రెండు అంటే పద్నాలుగు, ఏడు ఇంటూ మూడు అంటే ఇరవై ఒకటి. అంటే మొదటిది ఏడు అనుకుంటే దానికి ఏడు కలిపితే పద్నాలుగు వచ్చింది, మళ్ళీ దానికి ఏడు కలిపితే ఇరవై ఒకటి వచ్చింది. అందుకే మనం ఇక్కడ అలా రాసాము. అయితే ప్రశ్నలో ఈ మూడు గుణకాల మొత్తము ఏడు వందల డెబ్బై ఏడు అని ఇచ్చారు. అంటే ఎక్స్ ప్లస్ ఎక్స్ ప్లస్ ఏడు ప్లస్ ఎక్స్ ప్లస్ పద్నాలుగు is equal to ఏడు వందల డెబ్బై ఏడు. X plus x plus x అంటే మూడు ఎక్స్ ప్లస్ ఏడు ప్లస్ పద్నాలుగు is equal to ఏడు వందల డెబ్బై ఏడు. మూడు ఎక్స్ ప్లస్ ఏడు ప్లస్ పద్నాలుగు అంటే దాని విలువ ఇరవై ఒకటి is equal to ఏడు వందల డెబ్బై ఏడు. ఇప్పుడు ఈ ప్లస్ ఇరవై ఒకటిని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ ఇరవై ఒకటి అవుతుంది. అంటే మూడు ఎక్స్ is equal to ఏడు వందల డెబ్బై ఏడు మైనస్ ఇరవై ఒకటి. మూడు ఎక్స్ is equal to ఏడు వందల డెబ్బై ఏడు మైనస్ ఇరవై ఒకటి అంటే దాని విలువ ఏడు వందల యాభై ఆరు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల మూడు పెట్టి డివైడ్ చేస్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to ఏడు వందల యాభై ఆరు బై మూడు. ఈ మూడు ఏడు వందల యాభై ఆరులో రెండు వందల యాభై రెండు సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? రెండు వందల యాభై రెండు. ఇక్కడ మనకి ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to రెండు వందల యాభై రెండు. ఎక్స్ అనేది ఏంటి? మొదటి గుణకము. రెండో గుణకం ఏంటి? ఎక్స్ ప్లస్ ఏడు అంటే రెండు వందల యాభై రెండు ప్లస్ ఏడు, దాని విలువ ఎంత వస్తుంది? రెండు వందల యాభై తొమ్మిది వస్తుంది. మూడో గుణకం ఏంటి? ఎక్స్ ప్లస్ పద్నాలుగు.
ఎక్స్ ప్లస్ పద్నాలుగు is equal to X విలువ ఏంటి? రెండు వందల యాభై రెండు ప్లస్ పద్నాలుగు అంటే దాని విలువ రెండు వందల అరవై ఆరు. ఇవి వరుస మూడు ఏడు యొక్క గుణకాలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.